అయినడా, దండు కదులుతున్నదా, కదులుతున్నదా, దండు కదులుతున్నదా, కదులుతున్నదా, ఊరు కదులుతున్నదా, పల్లె కదులుతున్నదా, కదులుతున్నదా, పల్లె కదులుతున్నదా. ఈ విధంగా ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గడపను ముట్టిస్తాం, ప్రతి గడపను కదులుతాం. రేపు ఫిబ్రవరి 7వ తారీఖున ఈ భారతదేశం గర్వించదగ్గ విధంగా ఈ డప్పు సప్పుడు విజయోత్సవ డప్పు అవుతుంది. లేదనుకో ఇదే డప్పు సావు డప్పులు అవుతాయి. సావు డప్పు కావాలనో విజయోత్సవ డప్పు కావాలనో మరి కోరుకునే సమయం ఇక్కడ ఉంది. నేను ఒక మాట మేము ఇక్కడ అందరం చెప్తా ఉన్నాం, నిజంగా వర్గీకరణ న్యాయమైందని చెప్పి నిండు అసెంబ్లీలో ఆగస్టు 1వ తారీఖు నాడు భారతదేశంలో ఎవరు చేయని మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలోనే నేను వర్గీకరణ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం, మరి ఆ మాటకు నిలబడితే విజయోత్సవ డప్పు అవుతుంది, మాట తప్పితే సావు డప్పు అవుతుంది. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతున్న ఓ పాలకులారా, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం. 30 ఏళ్ళుగా మా కన్నీటి గాథ, మా కడుపు కోస ఈ సమాజం చూసింది. ఏదేమైనా హైదరాబాదు 1,00,000 డప్పులు 1000 గొంతులు రాకముందుకే ఈ వర్గీకరణ చేస్తారని చెప్పి, వర్గీకరణ బిల్లు పెడతారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నా. మాలలో కూడా ఈరోజు ఎవరు వ్యతిరేకులు కారు. ఎవరైతే బలసిన వివేక్ వెంకటస్వామి ఉన్నాడు, నిజంగా ఆయనకు నెత్తికెక్కిన కళ్ళు కిందికి దిగే విధంగా ఈ యొక్క చరిత్రను సృష్టిస్తామని చెప్పి చెప్తూ, మరి మా గిద్దె రామనరసన్న గారు ఈ జాతి గురించి ఈ యావత్ భారతదేశం గర్వించే విధంగా ఎన్నో పాటలు రాసిన వ్యక్తి. అదేవిధంగా ఇక కొద్దిసేపట్లో మా ఏపూరి సోమన్న వస్తున్నాడు, మా యొక్క కవులు కళాకారులు మిట్టపల్లి, అదేవిధంగా పాటమ్మ రాబాబు, దర్వంజన చాలా మంది విచ్చేస్తా ఉన్నారు. దయచేసి ఓ ప్రభుత్వం, ఓ పాలకులారా, మీ అందరు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ డప్పు శబ్దం హైదరాబాద్ రాకముందుకే వర్గీకరణ బిల్లు పెట్టాలని చెప్పి మా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రోజు ఇక్కడి నుంచి కార్యక్రమం ప్రారంభిస్తామని చెప్పి చెప్తూ, వర్ధిల్లాలి కవులు కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి గౌరవశ్రీ మందాకృష్ణ మాదిగ నాయకత్వం, సాధిస్తాం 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 సాధిస్తాం.
వర్ధిల్లాలి, సాధిస్తాం, ABCD సాధిస్తాం.
తమ్ముడు మా గిద్దె రామనరసన్న గారు శక్తిగా మారినారు,
జాతీయ విముక్తి కోరి శక్తిగా మారినారా.
జాతీయ విముక్తి కోరి సంఘటిత శక్తిగా మారినారా.
జాతీయ విముక్తి కోరి సంఘటిత శక్తిగా మారినారా.
హక్కులాయుధాన్ని దూరి దిక్కుల ద్రవుని చూసినారు.
దిక్కులాయుధాన్ని దిక్కుల ఉరిమి చూసినారా.
విప్లవకారులుగా మారి ఏకేతనము ఎగిరేసినారా.
విప్లవకారులుగా మారి ఏకేతము ఎగరేసినారా.
విప్లవ
ఆత్మగౌరవ పోరాటంలో కొడుకులు జాతి గది మారుతున్నది సాటినారా బిడ్డలో. మాదిగ మా వీరులారా, అది జాతి వారసులారా, వీరులారా, అసువులు వాసిన అమరులారా.
దనదన మోగిన డప్పుల్ల మీరు బిడ్డలు.
మండే గుండెల సప్పుడై మోగుతారా బిడ్డలు. మాదిగ మా వీరులారా, అది జంబోని వారసులారా, పెరగని తీరులారా, పశువులు వాసిన అమరులారా.
జాతీయ విముక్తి కోరి అంటారాని తనము చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి.
అంటరాని తనము చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి.
అంటారాని తనము చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి.
అంటరాని తనము చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి.
పల్లెలకు పయనము చేసి తల్లి సెల్లెలను ప్రోగు చేసి.
పల్లెలకు పయనంబు చేసి తల్లి చెల్లెళ్ళను పోగు చేసి.
పల్లెలకు పయనము చేసి తల్లి సెల్లెలను ప్రోగు చేసి.
పల్లెలకు పయనంబు చేసి తల్లి చెల్లెళ్ళను పోగు చేసి.
ఆశలెన్నో నూరి పోసి ఉన్న చరితలను తిరిగేసి రాసి.
ఆశలెన్నో నూరి పోసి ఉన్న చరిత్రలను తిరిగి రాసి.
ఆ దండోర డప్పుల దరువులైనారా కొడుకులో. మా మండే గుండె సప్పుడై మగినారా బిడ్డలో.
మాదిగ మా వీరులారా, అది జంబోని వారసులారా, అలుపెరగని తీరులారా, పశువులు వాసిన అమరులారా.
తూర్పున పరిసడి పొద్దుల్ల వెలుగుల కొడుకులో. మారుపై నడిసేడి ఉద్యమ బాటలో బిడ్డలో.
మాదిగ మా వీరులారా, అది జంబోని వారసులారా, అలుపెరగని తీరులారా, అసువులు బాసిన అమరులారా.
అలుపెరగని వీరులారా, అసువులు బాసిన అమరులారా.
అసువులు బాసిన అమరులారా.
జోహార్ వర్గీకరణ పోరాటంలో అమరులైన అమర వీరులకు జోహార్, మాదిగ అమర వీరులకు.
జోహార్ జోహార్.